Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేచానండి. ఫోర్కే లేవాలనుకున్నాను, కాకపోతే బద్ధకం అయిపోయిందనమాట. సో ఈరోజు వచ్చేసి శ్రావణ మాసం ఫస్ట్ డే అనమాట. అది మంగళవారం వచ్చింది కదా. సో పూజ చేసుకుందాం మంచిగా అనేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. అంటే ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను కదా. సో బయట అయితే చల్లగా ఉండింది వెదర్ అయితే, వర్షం పడుతుందనమాట. సో ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మంచిగా పూజ అయితేను సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పెద్ద హడావిడి ఏమి లేదండి, ఏమీ తెప్పించుకోలేదు. సో ఎందుకంటే నాకు వీడియో టైం కదా, కుదురుతుందా కుదరదా అనేసి. సో కుదిరితే సింపుల్గా చేసుకుందామని ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా కుదిరింది, ఇంకా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇంకా మా వాడు ఫోర్ థర్టీకే నాతో పాటు లేచాడండి. సో వాడు ఎగ్జామ్స్ చదువుకుంటున్నారు పిల్లలైతేను. సో నా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఫైవ్ మినిట్స్ అయితే బయట అలాగే చూస్తున్నాను. చల్లగా వెదర్ అయితే చల్లగా ఉండింది. బట్ కాకపోతే వెదర్ని అయితే ఎంజాయ్ చేయలేకపోయింది. మార్నింగ్ టైంలో ఇంకా ఒక పక్క బ్రేక్ఫాస్ట్ చేయడం, సో అలాగే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడం సరిపోతుందన్నమాట. సో ఈరోజు అయితే మా లూసీ రూబీకి ఇడ్లీ పెట్టేశాను. సో మా వాళ్ళకైతే ఇడ్లీ బ్యాటర్ సరిపోదు అనేసి వాళ్ళకైతే ఇంక వేరేది ఏదైనా దోశలు కానీ ఏదైనా వేసేద్దాం. గోధుమ పిండి అలాగే కరాచీ రవ్వ లేదంటే బియ్యం పిండి, బియ్యం పిండితో కలిపేసి వేస్తానన్నమాట. అదైతే జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ కలిపేసుకుని వాటర్లా చేసుకుని వేడి వేడిగా దోశ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా పెద్దోడికి నాకు చాలా ఇష్టం అనమాట. సో మ్యాక్సిమం ఏది పిండి అవైలబుల్గా లేనప్పుడు అలానే వేస్తాను. సో ఈ మధ్య మొన్ననే వేసాను కదా బజ్జీ, అది కూడా మళ్ళీ రో ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నా ఎందుకు అనేసి సో ఇంకా అలా వేసేద్దామని ఫిక్స్ అయ్యాను. నేనైతే ఏదైనా తినేస్తాను. సో లేదంటే మంచిగా ఒక టీ పెట్టుకుని తాగాను అనుకోండి, ఆఫ్టర్నూన్ వరకు నాకేం ఆకలి అంటే వేయదు. సో పిల్లలైతే మరి ఆఫ్టర్నూన్ వరకు ఆకలితో ఉండాలి, మా వారు కూడా. సో ఇలా గోధుమ పిండి ఎట్లయితే అసలు నచ్చవు, ఆయనకైతే దోశ బ్యాటర్ అయితే కొంచెం ఉంచాను అనమాట, తినరు. సో ఇంక చట్నీ అయితే అల్లం చట్నీ చేశాను. చట్నీ కూడా ఎప్పటికప్పుడే ఉండాలి, ఎందుకంటే సీజన్ బాగాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టిన అయితే అసలు పెట్టట్లేదని కొంచెం కొంచెంగా చేసిన అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో రైస్ కడిగేసి పెట్టుకుంటున్నాను, ఇడ్లీ ఒక పక్క పెట్టాను. సో ఇంకా ఆ టైంలో ఇంకా హడావిడి ఇంకా వన్ అవర్ పరిగెత్తాలన్నమాట. సో ఇంకా మా ఆ వన్ అవర్ మాత్రం కొంచెం హడావిడి అవుతుంది.
హాయ్ అండి, ఇప్పుడైతే టైము టెన్ థర్టీ అవుతుంది.
సో ఇంక పిల్లలు వెళ్ళిన తర్వాత
ఏ పని చేయలేదన్నమాట పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి. సో క్లైమేట్ అయితే కూల్గా ఉంది.
క్లైమేట్ అయితే కూల్గా ఉందనేసి ఏ పని చేయబుద్ధి కాలేదు. మొబైల్ పెట్టుకున్నానంటే ఈవెన్ బెడ్రూమ్ కూడా క్లీన్ చేయలేదు, బెడ్ సర్దేశానంతే అన్నీ క్లీన్ చేయలేదనమాట. సో ఇప్పుడైతే ఇంత ఉండింది, ఇంకా పప్పు చేయాలి పప్పు చేయాలి. ఇప్పుడు ఆకుకూర కట్ చేసుకుని సో పప్పు చేస్తానన్నమాట. క్లైమేట్ అయితే కూల్గా ఉందని అలా ఏం చేయకుండా ఉండిపోయాను. సో మా వాళ్ళు
మండే రోజున కొంచెం పని చేశాను కదా, సో ఇంక ట్యూస్డే అయితే క్లీనింగ్ పనులు ఏమీ చేయలేండి, ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ. సో కొంచెం అలా ఫ్రీ ఉన్నట్టు ఉంటుంది అంతే. సో అలా ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసుకొని వీడియో అప్లోడ్ చేసుకొని అలా చేస్తాను. నేను తింటున్నాను కదా, ఇవి పెట్టకపోతే చూసారా ఎంత డల్గా కూర్చుని పోతాయో అసలు. సో ఇంకా వాటికి కూడా పెట్టేసి అప్పుడు నేను తింటున్నాను అనమాట. పూతరేకుంటే అది తింటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. సో మా వారు ఇంకా లంచ్కి రాలేదు. సో ఇంకా పప్పు చేయాలన్నమాట. మా వాడికి పులిహోర చేసి పెట్టేశానండి. ఎందుకో ఈరోజు వంట చేయడం కూడా పని ఏమీ లేకపోయినా సరే వంట చేయడం కూడా ఈరోజు ఎందుకో బద్ధకంగా. అసలు టెంపుల్కి వెళ్దాం అమ్మవారి టెంపుల్కి అని అనుకున్నాను, కానీ వర్షం పడిపోయడం వల్ల ఆగిపోయాను. లేదంటే వెళ్ళొచ్చేదను. నాకైతే ఈరోజు కూడా వెళ్ళాలని అనిపించింది అనమాట. సో ఎందుకంటే శ్రావణ మంగళవారం కదా, ఫస్ట్ డే వెళ్ళాలి అని అనిపించింది, కానీ వెళ్ళడం వర్షం వల్ల అయితే ఆగిపోయాను.
సో ఇప్పుడు టైం అయితే ఫోర్ అయిందనమాట. సో బయటికి వెళ్ళి వచ్చాను. సో అందుకే ఇంకా వ్లాగ్ ఏం తీయలేదనమాట. నేను మా బా వారు చిన్న పని ఉండి బయటికి అయితే వెళ్ళొచ్చాము. సో అలాగే ఇంకా ఫుడ్ తినేసి మళ్ళీ షార్ట్స్ ఎడిటింగ్ చేయలేదనేసి షార్ట్స్ అయితే ఎడిటింగ్ చేసి పెట్టాను. అలా మొబైల్ పట్టుకుంటే టైమే తెలియదండి. ఫ్యాన్ వేసి ఉంది, ఊరు వస్తుంది ఏంటో. సో హాల్ కొంచెం మోపు పెట్టాను అనమాట. సో హాల్ అయితే మోపు పెట్టాను. మా లూసీ రూబీ ఎయిర్ కొంచెం ఉందనేసి మళ్ళీ దీపం పెట్టుకుంటాను కదా. ఇప్పుడు టీ పెట్టుకున్నాను, టీ తాగేసి ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టుకుంటాను. సో మా వాడైతే పప్పు తింటా అన్నాడు. మార్నింగ్ అయితే పులిహోర చేశాను. సో ఈవినింగ్ పప్పు తింటానన్నాడు. పప్పు తినకపోతే ఆమ్లెట్ అయితే వేస్తాను. మా వారు కూడా పప్పులు ఈరోజు ఆమ్లెట్ అయితే వేసాను. సో నిన్న నిన్నటి వరకు కూడా ఇంకా నాన్ వెజ్ తిన్నారు కదా అనేసి మళ్ళీ ఈరోజు అయితే నేను వెజ్జే తింటాను, నాన్ వెజ్ తిన్నాను అనమాట. రేపు ఎల్లుండి అయితే తింటా. సో మళ్ళీ మంత్ అయిపోయింది, వన్ మంత్. సో నాకు పీరియడ్ టైం వచ్చిందంటే అసలు బాడీ అంతా పెయిన్ఫుల్ అండ్ స్టమక్ పెయిన్ విపరీతంగా ఏంటో మంత్లీ వచ్చినా సరే నాకు ఎంతో బాబోయ్ అసలు అది వస్తుందా అని భయం వేస్తుంది అనమాట. అసలు అది వచ్చే ముందు అయితే నాకు భయంగా ఉంటుంది. అసలు అది ప్రతి ఒక్కరికి ఇలా ఉంటుందో లేదో కానీ నాకు ఏదో పెద్ద భారం కింద ఉంటుంది అనమాట. సో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, నాకు ఎందుకు చికాకు చికాకుగా ఉంటుంది, స్టమక్ పెయిన్. నాకు లాస్ట్ మంత్ కూడా సివియర్గా వస్తుంది, ఎవ్రీ మంత్ సివియర్గా వస్తుంది నాకేంటో. సో మెచ్యూర్ అయిన అప్పటి నుంచి కూడా నాకు వామిటింగ్ కూడా అయిపోతాయి అన్నమాట. సో లాస్ట్ మంత్ అయితే నాకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఆ టైంకి వచ్చిందండి. నాకు ఫుల్ స్టమక్ పెయిన్, వామిటింగ్స్, పిల్లలకి ఏమో క్యారేజ్ పెట్టడం అసలు విపరీతంగా ఉంటుంది. సో అది నాకు ఈ మధ్య భారాలు ఎక్కువైపోయాయండి. బరువులు భారాలు ఎప్పుడు దిగుతాయో కానీ, సో నా బ్రెయిన్ ఎప్పుడు రిలాక్స్ అవుతుందో కానీ, ఇక్కడ నాకు అసలు ఇలాంటివి డార్క్ సర్కిల్స్ అసలు ఉండేవే కాదు, అసలు అస్సలు అంటే అసలు ఉండేవి కాదు. అలాంటిది ఇప్పుడు ఈ డార్క్ సర్కిల్స్ చూసారా ఎలా వస్తున్నాయి, ఒక వేలు దిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు టీ పెట్టుకున్నాను కదా, ఈ లోపు మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామండి. వర్షం పడడం వల్ల ఏంటంటే కుండీలు మొత్తం వాటర్ పట్టేసింది అనమాట. సో ఇప్పుడైతే వాటర్ అన్నీ వంపేసి వద్దామనేసి టీ అయితే సిమ్లో పెట్టేసి పైకి అయితే వెళ్దాము ఒక ఫైవ్ మినిట్స్. ఈ మధ్య అయితే స్టార్టింగ్లో ఎక్కేదాన్ని కొంచెం, ఈ మధ్య అసలు కేర్ చేయడం మానేసాను, కేర్ చేయడం అయితే మానేసానండి. సో ఎందుకంటే నాకు అంత ఓపిక ఉండట్లేదు, టైం ఉండట్లేదు, బ్రెయిన్ రిలాక్స్ లేదు అనమాట.
సో మేడ మీదకి అయితే వెళ్తున్నానండి. నేను వెళ్ళేటప్పటికి మా లూసీ రూబీ నాతో పాటు నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అని వచ్చేస్తాయి అనమాట. సో ఈ మధ్య అయితే వీటిని కేర్ చేయడం అస్సలు మానేశాను. ఇంకా ఈ వర్షం ఎక్కువ పడడం వల్ల ఈ కుండీల నిండా వాటర్ అయితే ఉండిపోతుంది. ఇవి చూసారు కదా, మొక్కజొన్న పత్తుల్ని కాకులు తీసుకొచ్చి వేసి ఉంటాయండి. సో అవన్నీ తీసేసి ఇంకా వాటర్ కూడా తీసాను. మరీ ఎక్కువ వాటర్ ఉన్నా మళ్ళీ పా మొక్కలకి ప్రా ఎఫెక్ట్ ఉంటుంది అనేసి. చూసారు కదా, ఈ పెద్ద కుండీ ఏంటంటే బాగా ఎండకి ఎండి వానకి తడిచి ఇంకా అదంతా ఆ ముక్క ముక్కల కింద ఊడిపోతుంది అనమాట. సో ఇంక వీటిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసాను. సో ఈ మధ్య అయితే ఏమి పువ్వులు అయితే పూయట్లేదు, మొక్కలైతే బాగానే ఉన్నాయి. సో ఇంకా వర్షాకాలం తెద్దామని ఉండింది కానీ బట్ నాకు మట్టి ఇంకా కుండీలు అవైలబుల్ లేదు. సో ఇంకా అందుకోసం అయితే అవ్వట్లేదు అనమాట. మా లూసీ రూబీ చూసారు కదా, వాటి పని వాటి కాయించేస్తాయన్నమాట. సో ఇంక పైకి వచ్చాయంటే ఇంకా వాటి ప్లేస్ అయితే వాష్రూమ్స్ అనమాట. సో ఇవైతే నేను కొబ్బరి చిప్పలు బాగా డ్రై అవుతాయని పెట్టేసి మర్చిపోయానండి. ఇంకా ఈ కొబ్బరి ముక్కలు కూడా ఆయిల్కు ఉంటుందనేసి పెట్టాను కానీ అసలు పాడైపోయాయి అనమాట. చాలా డేస్ నుంచి సేవ్ చేసినవి అన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇంకేం చేస్తాం, అందుకే నేను ఎక్కువ వీటిని పట్ చూడను, అత్తయ్యకి ఇచ్చేస్తాను అనమాట. తనైతే బాగానే చూస్తారు. కొబ్బరి నూనెకి యూజ్ అవుతాయి, బట్ నేను కేర్ చేయను అనమాట.
వచ్చేసానండి. సో వాటర్ అంతా తీసేసాను మొక్కల్లో అయితేని, అవి ఎండకి ఎండి వానకి తడిచి సో అలా ఊడిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా మార్నింగ్ అయితే నేను మర్చిపోయాను అనమాట బెడ్రూమ్ తొడడం, నీట్గా అప్పుడు సర్దుకుని తుడిచేసాను. సో ఇంకా అది టీ పెట్టుకున్నాను. సో హాల్లో అయితే ఫ్యాన్ వేసి ఉంది, మోపు పెట్టానండి, చిరాగ్గా ఉందనేసి. చిరాకంటే మా లూసీ రూబీ ఎయిర్ ఉందనేసి, పిల్లలు వస్తారు కదా మళ్ళీ అనేసి పెట్టేశాను. సో మొక్కలు వాటర్ అయితే అవి ఎండకి ఎండి వానకి తడిచి అవి పట్ట పట్టమని ఊడిపోతున్నాయి అనమాట. అవన్నీ కూడా పువ్వులు కుండీలు అయితే ఊడిపోతున్నాయి. సో అది టీ పెట్టేసుకున్న తర్వాత అసలు యాక్చువల్గా నాకు ఈరోజు షార్ట్స్లో చూసేటప్పుడు ఆలు బొండ చూ చూసాను, చెయ్యాలనిపించేసింది వెంటనే అయితేనే. బాబోయ్ మళ్ళీ అదొక పెద్ద ప్రాసెస్, హెడేక్ అనేసి. సో ఇది వరకైతే అసలు ఎలా సమ్మర్ హాలిడేస్లోని ఇది వరకు అత్త వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా సో ఏదైనా చిన్న షార్ట్ చూసానంటే అది వెంటనే ట్రై చేసేసేదాన్ని. సో ఇప్పుడు నా అంతటి నేను చేసుకుని సిచ్యువేషన్ ఉన్నా సరే ఎందుకు అస్సలు చేసుకోవాలనిపించట్లేదు, ఎందుకు నాకు బాద్ధకంగా ఉంటుంది. సో అది తోమాలి తీయాలి అన్న ప్రాసెస్లో ఉందన్నమాట. సో అందుకోసం ఇంకా నాకేం చెయ్యాలనిపించలేదు. లేకపోతే నాకు ఆలు బోండా చూడగానే చాలా టెంప్టింగ్ అనిపించింది. చాలా నాకు యాక్చువల్గా స్పైసీ అంటే నాకు చాలా ఇష్టం, స్వీట్ అయితే అస్సలు ఇష్టం ఉండదండి. సో ఎవరైనా సరే పూతరేక ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, మ్యాంగోస్ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాకపోతే నేను ఉంటానన్నమాట. సో చాలా రేర్గా తింటాను, తక్కువ తింటాను. సో పూతరేకులు ఇంకా అలానే ఉన్నాయన్నమాట. మా పెద్దోడికేమో దగ్గుగా ఉంది, నాకేమో అంత ఇష్టం కాదు, ఈయనేమో డ్యూటీకి వెళ్ళడం వల్ల ఈయన తినట్లేదు. సో అవి అలానే ఉన్నాయి. మా చిన్నోడు స్కూ క్యా స్కూల్కి వెళ్ళడం వల్ల, లేదంటే వాడు బాక్స్ మొత్తం ఖాళీ చేస్తాడనమాట. సో అది తెచ్చినవి నాలుగైనా సరే నేను తినలేదనమాట. అంత స్వీటు అంత ఇష్టం ఉండదు, ఒకటి లేదంటే హాఫ్. అదే స్పైసీ అయితే తింటూనే ఉంటాను. సో అది ఆలు బోండా ఫుల్ క్రేమింగ్ వచ్చింది, కానీ చేసుకోవడానికి బద్ధకం అనిపించింది. సో అండి సోదైతే మాట్లాడుతున్నాను, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూసేయండి.
సో ఇంకా టీ టైం అనమాట. టీ పెట్టే మేడ మీదకైతే వెళ్ళానండి. స్ట్రైన్ చేసుకుని తాగేయడమే. సో టీ తాగితే మంచిగా రిలాక్స్ ఉంటుంది. అసలే స్టమక్ పెయిన్ వస్తుంది. సో ఇంకా టీ తాగితే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. ఇంకా మా వాడైతే వచ్చే టైం అయింది. వాడికి రైస్ పెట్టేస్తాను పప్పు వేసి, లేదంటే ఆమ్లెట్ అయితే వేసిస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఈలోపు ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతాను. ఈ రోజంతా ప్రశాంత్ కూర్చోవడం ఏం లేదు, రెస్ట్లోనే ఉన్నాను అనమాట. సో ఇంకా స్టమక్ పెయిన్ అది వచ్చిందనుకోండి, నాకు ఏ పని చేయబుద్ధి కాదనమాట. సో ఇంకా కూర్చుని బయట టీ అయితే తాగుతాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్.